నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో. నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే. మూరె మూరెల గర్రత ముప్పై అడ్లత సోపతి నాదయ్యో, దిక్కు దిక్కున ఉరకగా లేలేత కాళ్లకు గుచ్చెను ముళ్ళయ్యో, ఆహా గుచ్చెను ముళ్ళయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో. ఆ ఆ ఆ చిన్న ఒళ్ళుకు చిల్లుల పడ్డా చొక్క ఒక్కటున్నాదే, వాళ్ళ బిడ్డల ఒంటికి రంగుల బట్టలు రోజు మారేనే. సుక్కగూకిన జామకు ఎట్లా కొట్టం సూరి కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చే నాటికి నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో, నా సంకల మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో. ఆ ఆ ఆ ఎలుగుబోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి వస్తానే, మా అమ్మ అయ్యా రాకముందే నిద్రపోతానే, మా అమ్మ అయ్యా రాకముందే నిద్రపోతానే. చదువు సంధ్యకు దూరం చేసి దొరకాడుంచకురే, మా గుండెలు మీద పుండును ఉంచి పనికి పంపకురే, నన్ను పనికి పంపకురే. అమ్మా అయ్యా అందరికీ నేను దండం పెడుతున్నా, నా బాధని కాదని ఆలోచించని కాళ్ళు మొక్కుతున్నా, నా బాధని కాదని ఆలోచించని కాళ్ళు మొక్కుతున్నా, నా బాధని కాదని ఆలోచించని కాళ్ళు మొక్కుతున్నా, నేను కాళ్ళు మొక్కుతున్నా.